ప్రపంచంలో అత్యధిక యువత కలిగిన దేశాలలో మన దేశం ఒకటి. మన బలం మన యువతనే. కానీ మత్తు మహమ్మారి మన యువతను కమ్మేస్తుంది. క్రమంగా అది చాక్లెట్ల రూపంలో స్కూల్ పిల్లల వరకు చేరింది. ఒక్కసారి ప్రయత్నిద్దామని స్నేహితులు బలవంతం చేస్తున్నారని తెలియకుండా మీ స్నేహితులే కూల్ డ్రింక్లలో, ఐస్ క్రీంలలో కలిపి ఇవ్వడం, ఇలా క్రమంగా మత్తులోకి జారుతున్నది యువత. మత్తులో మానభంగాలు, హత్యలు, దోపిడీలతో పాటు ఎన్నో అసాంఘిక కార్యకలాపాలలో చిక్కుకొని జైలు పాలై ఎన్నో ఆశలు పెట్టుకున్న కన్నవారికి తీరని వేదనను మిగులుస్తున్నారు. కళ్ల ముందే ఎంతో బలమైన యువశక్తి నిర్వీర్యం అయిపోతుంది. లేదు, మన యువతను మనమే కాపాడుకోవాలి. ఇది నీది, నాది, మనందరి బాధ్యత. తల్లిదండ్రులారా, మీ పిల్లలను జాగ్రత్తగా గమనించండి. అనుమానం వస్తే అడగండి. వాళ్ళ సమస్య ఏదైనా మీతో స్వేచ్ఛగా చెప్పుకోగల వాతావరణం మీ ఇంట్లో కల్పించండి. మత్తు మహమ్మారిని తరిమి కొడదాం. మీతో మేమున్నాం. మీకు ఏ సమాచారం ఉన్నా, ఏ సహాయం కావాలన్నా హండ్రెడ్ కి డయల్ చేయండి లేదా వన్ నైన్ జీరో ఎయిట్ కి డయల్ చేయండి. ఈ దేశానికి శక్తివంతమైన యువతను అందిద్దాం. నిరంతరం మీ కొరకు, మీతో, మీ సేవలో రాచకొండ పోలీస్.